నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన సేన సేన.
ఎందుకంటే అక్కడ వాళ్ళు మనకు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాం పొత్తులో భాగంగా. దానికి మనం అందరితో చేస్తున్నాం. అవును అవును,
ఇప్పుడు తిరుపతిలో వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు, తిరుపతిలో మన క్యాండిడేట్ నిలుచుకోన్నారు జనసేన తరఫున. ఇక్కడ మనము టీడీపీకి సపోర్ట్ చేయాలి. చెప్పండి మీరు కూడా.
సపోజ్ ఎక్కడ నిలబడినా
ఆయన
ఉండేనా ఉండేనా
లేదు,
అన్ని ఊర్లో వాళ్ళు ఉండరు, అన్ని ఊర్లో వాళ్ళు
అందరూ అట్లా ఇట్లా.
శాంతిపురము.
ఉండరు.
నా సూపర్
సో దయచేసి చెప్పండి, మీకు కూడా తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఆయన గెలిస్తేనే మనకి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. స్కీమ్స్ కూడా బాగానే పెట్టారు ఈసారి మన మనకి. సో దయచేసి ఇంట్లో వాళ్ళందరితోనూ మళ్ళీ మనకి ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా చెప్పి తెలుగు తెలుగుదేశం ఓటేయమని చెప్పక, రెండు ఓట్లు ఉంటాయి, రెండును తెలుగుదేశంకే పడాల. ఐడియా ఏమైనా ఉందాక?
సైకిల్ సైకిల్ గుర్తు
ఏమేమి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి ఏమైనా ఐడియా ఉందాక?
చెప్పింటారు, కల్పిస్తారనమాట పొత్తులో భాగంగా. ఓకేనా?
మీరు సైకిల్కి వేస్తే గ్లాస్కి వేసినట్లే.
ఇక్కడ వాళ్ళు మనకేస్తారు, మనం వాళ్ళకి
ఇప్పుడు
అది గుర్తుపెట్టుకోండి దయచేసి.
వేస్తాం పొత్తులో భాగంగా.
గుర్తుపెట్టుకొని వేయండి, కా మర్చిపోద్దండి.
నేనే నేనే
సరేనా?
మన ఆడ ఉడిసిగాని పిల్ల.
ఎందుకు అంటే ప్రతి గ్రామంలో ఉండే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జనసేన వాళ్ళని వాళ్ళు ఓట్లు ఇంకోవైపు పోకుండా వాళ్ళకి పొత్తు గురించి అవగాహన కల్పించి ఎందుకు మనం పొత్తు పెట్టుకున్నాం, ఇక్కడ మనం చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే ఇంకో చోట వాళ్ళు మనకేస్తారు, కాబట్టి మీరు వైసీపీ వాళ్ళు చెప్పే ఎలాంటి వాళ్ళు రెచ్చగొడుతున్నారు, ఏ మీరు మీకు గుర్తు లేదు, మీ మీ నాయకుడు సీఎం అయ్యలేదు, మీరు ఎందుకు రా సైకిల్కి వేస్తారు అని రెచ్చగొడుతున్నారు.
అవునులే అవునులే
కాబట్టి మేము ఇప్పుడు మన సురేష్ సార్కి, శ్రీకాంత్ సార్కి అందరికీ ఈ విషయం చెప్పి పర్మిషన్ తీసుకొని మనము మా జనసేన అందుకే ప్రతి ఇంటికి పోవట్లేదు.
సరేలే, అవునులే, ఏదో ఒకటి వారి ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు.
ఆల్రెడీ మనం వెళ్ళాము కాబట్టి ప్రతి ఇంటికి పోతే మనకు అంత టైము లే, మొత్తం అన్ని మండలాలు తిరగాలి కదా, అన్ని ఊర్లో టైం లేదు.
అవునులే అవునులే.
జన సైనికులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరెవరు ఉండారు అందరినీ
నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. ప్రతి అడుగొక పిడుగులాగా గెలుపు మోకరిల్లెదాకా ప్రతిన భూని కదలిరార జనసేన సేవక. అభివృద్ధికి అర్థమైన దార్శనికుని స్ఫూర్తిగా, రాష్ట్ర ప్రగతి ముఖ్యమన్న పవనన్నకి అండగా, ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా కదలిరా కదలిరా. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా. నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా. నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. ప్రతి అడుగొక పిడుగులాగా గెలుపు మోకరిల్లెదాకా ప్రతిన భూని కదలిరార జనసేన సేవక. అభివృద్ధికి అర్థమైన దార్శనికుని స్ఫూర్తిగా, రాష్ట్ర ప్రగతి ముఖ్యమన్న పవనన్నకి అండగా, ఉడుకెత్తిన నెత్తురే ఒక నిప్పుటేరులాగా కదలిరా కదలిరా కదలిరా. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా. నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. పిలుస్తోంది పిలుస్తోంది తెలుగుదేశం రారా, పదం కలిపి నడుస్తోన్న జనసేనతో రారా.